దివాన్చర్లో వస్తుందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌస్ మీరు చూడొచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది కార్ పార్కింగ్ ప్లేస్ వస్తుంది. కార్ పార్కింగ్ ప్లేస్ నుంచి ఇది main entrance. Teak doors, teak గుమ్మం వస్తుంది. ఇదంతా హాల్ వస్తుందండి మొత్తం టోటల్గా. దీని నుంచి ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్తో పాటు ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్స్ వాడారు. హాల్లో నుంచి ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. అలాగే ఇది నెక్స్ట్ వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ ఉందండి. అంతా బాత్రూమ్ వస్తుంది. ఇది వచ్చేంత బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సీలింగ్స్ మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మనం మళ్ళీ హాల్లోకి వచ్చాం. మళ్ళీ హాల్లో నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే open kitchen and open dining వస్తుందండి. ఇదంతా కిచెన్ వస్తుంది. అలా ఇలా బయటకు వస్తే కనుక ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అండి. జస్ట్ షింక్ కూడా ఇచ్చా, వాష్ ఏరియా వస్తుంది. చుట్టూ అంతా కూడా మీకు సెట్ బ్యాక్స్ ఉన్న చుట్టూ అంతా కూడా మనం వెళ్ళొచ్చు.